Audio Jungle.
Good morning friends, this is NRI Venkat. ఈరోజు మన పొలిటికల్ పాయింట్లో ఒక సోదరి నిన్న ఒక వీడియో పెట్టిందండి. ఆ pawan kalyan అమెరికా టూర్ పచ్చి నిజాలు అంటూ ఒక వీడియో పెడితే ఎవరో ఫ్రెండ్స్ షేర్ చేశారు. ఆ సోదరి కోసం ఈ చిన్న వీడియో. తల్లి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఎందుకమ్మా pawan kalyan మీద అంత కోపం అంటే, ఒకటి స్పష్టంగా మీరు ఏదైనా పార్టీకి చెంది ఉంటారు, ఏది మన టీడీపీ పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ. ఎందుకంటే మీరు చెప్పిన పచ్చి బూతులు నేను చెప్తాను ఒక్కొక్కటి. ఒకటి, ఆయన NRI ఫండ్స్ కోసం వచ్చారు. ఏమ్మా నీకు చెప్పాడమ్మా pawan kalyan ఫండ్స్ కోసం వస్తున్నానని? ఎవరిని అడిగాడు ఫండ్స్ చెప్పమ్మా, ఒక్క ఉదాహరణ చెప్పు. ఎవరిని ఫండ్స్ అడిగాడు? నేనున్నాను డాలస్ ఈవెంట్లో, నేను కూడా ఒక ఆర్గనైజింగ్ కమిటీలో మెంబర్ని. పచ్చి బూతులు ఇలాగా ఎవరు టీడీపీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమైనా చెప్పారేంటి మీకు ఏమన్నా pawan kalyan ఇక్కడికి వచ్చారు డబ్బుల కోసమని? ఉదాహరణ లేకుండా ఎలా చెప్తారమ్మా మీరు డబ్బుల కోసం వచ్చారు, ఫండ్స్ కోసం వచ్చారని? ఇక్కడ ఎన్ఆర్ఐస్ దగ్గర లక్షల కోట్లు కారిపోతున్నాయా ఇవ్వటానికి? మేము ఎటు అభిమానంతో ఎటు పంపించేది పంపిస్తున్నాం. ఆయన రావాల్సిన పని లేదమ్మా దానికోసం. మేము ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తున్నాం. రిక్వెస్ట్ చేసి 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 ఆ రిక్వెస్ట్లన్నీ చివరికి తట్టుకోలేక ఇప్పుడు వచ్చాడు. అయినా వచ్చిన వ్యక్తి ఏదో మీరేదో ఒక ఏంటి ఇమిగ్రేషన్ సిస్టమ్ గురించి మాట్లాడటానికి వచ్చాను అని అంటే మీకు ఏదో కోపం వచ్చింది. ఆయన ఒక్క సిస్టమ్ కాదమ్మా, చాలా సిస్టమ్స్ని కవర్ చేశాడు. మీరు వాషింగ్టన్ డీసీలో మీరు ఒకసారి చూడండి వెళ్ళి, వాషింగ్టన్ డీసీలో 20 మీటింగ్లు కండక్ట్ చేశారు. 20 పర్యావరణ వ్యవస్థ మీద, విద్యా వ్యవస్థ మీద, వైద్యం మీద, రాజకీయ వ్యవస్థ మీద, వ్యవస్థల గురించి క్షుణ్ణంగా అధ్యయనం చేసుకోవడం కోసం వచ్చారు. ఎన్నో మీటింగ్లు కండక్ట్ చేశారు. దాంట్లో భాగంగా ఇమిగ్రేషన్ వ్యవస్థ, దానివల్ల భారతీయులు ఎంత నష్టపడుతున్నారో చెప్పాడు. దీన్నే లాబీయింగ్ అంటారు తల్లి, తెలియకపోతే మీరు నేర్చుకోండి. లాబీయింగ్ అంటే మారుస్తామని కాదు, మన భావజాలాన్ని వాళ్ళకి చెప్పటం, మన బాధలను చెప్పటం. మీరైనా చెప్పవచ్చు, ఒప్పుకున్నా. ఎంతమంది ఇప్పుడు లాయర్లో వాషింగ్టన్ డీసీలో పెద్ద కవాతు చేశారు. ఎందుకండి? వాళ్ళు ఏమైనా మారుస్తారా లాని? కేవలం మన భావజాలాన్ని చెప్పటం, లాబీయింగ్ చేసుకోవటం. సెనేటర్ని వీళ్ళందరినీ కలిసింది ఎందుకు? లాబీయింగ్ అంటే ఎంతోమంది చెప్తారు, 10 మంది చెప్తే ఇంతవరకు చంద్రబాబు నాయుడు వచ్చాడు, కనీసం ఈ మాత్రమే చేశాడా? జగన్ వచ్చి ఈ మాత్రమే చేశాడా? కనీసం కాస్తన్నా పవన్ సార్ చేసినందుకు అభినందించాల్సింది పోయి మీరు ఎంత దుర్భాషలాడుతున్నారు. అయినా ఆయన గురించి ఏంటమ్మా, సొసైటీకి ఏం పాపం చేశాడనమ్మా ఆయన అంత కోపం?
రెండోది, ఒక యాక్టరు, ఆయన ఒక యాక్టరేనా? ఒక ఏదో సాధారణమైన యాక్టర్ లాగా మీరు బిహేవ్ చేస్తున్నారు. సాధారణమైన యాక్టర్కి 5,000 మంది నిష్ణాతులు, ఐఐటియన్స్, డాక్టర్సు, ఇంజనీర్సు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసేసి ఆయనకి సపోర్ట్ చేస్తారా? ఇంకో మాట అన్నారు మీరు, అమెరికా రావటం పెద్ద గొప్ప కాదు, అమెరికా రావటం పెద్ద గొప్ప కాదు. మీరు ఏం చేస్తున్నారో నాకు తెలీదు. గిన్నెలు తోముకుంటే గొప్ప కాదమ్మా, లేకపోతే ఏదన్నా స్టోల్స్లో పనిచేస్తుంటే పని కాదు, తప్పు కాదు. ఒక మేనేజర్గా, ఒక సీఈఓగా, ఒక పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, ఒక ఆర్కిటెక్ట్గా పనిచేయటం నిజంగా గొప్పే. ఎందుకంటే ఇంటర్నేషనల్ కాంపిటీషన్లో ఉండి తట్టుకొని వాడు పనిచేయాలంటే అమెరికాలో పనిచేయగలడు. ఇండియాలో పనిచేస్తే అవసరం లేదమ్మా అది. అందుకే అమెరికాలో పనిచేసే వాళ్ళంటే చాలా గొప్ప. ఇంటర్నేషనల్ కాంపిటీషన్కి ఎదుర్కొని, గుండె ధైర్యంతో ఎదుర్కొని ఇంటర్నేషనల్ కాంపిటీషన్కి ఎదుర్కోవాలి ఇక్కడ. అందుకే వాళ్ళు గొప్పే. ఇంకోటి ఏమన్నారు, సిస్టమ్స్. ఇన్ని సిస్టమ్స్ని ఆయన బాగు చేయాల్సిన పరిస్థితి ఏందమ్మా? వెళ్ళి ఇండియాలో లేకుండా ఇక్కడికి ఎందుకు వచ్చి ఉన్నారు అమెరికాలో? మీరు ఇక్కడున్న సిస్టమ్స్ ఎంజాయ్ చేద్దామని కదా. విద్య, వైద్యం, ఆరోగ్యం, ఉపాధి, రాజకీయం, అన్ని వ్యవస్థలు ఇక్కడ బాగున్నాయి అని చెప్పే కదా మీరు వచ్చింది. ఇంకా ఏ బంగారం ఉందని వచ్చారమ్మా? ఆ వ్యవస్థలే అక్కడ కుంటుపడ్డాయి. ఆ వ్యవస్థలను స్టడీ చేసి అక్కడ వ్యవస్థలు బాగు చేద్దాము. ఎవరు ఇది గబ్బు పెట్టించింది? టీడీపీ కాదా? 25 సంవత్సరాల మీ టీడీపీ, ఒక 50-60 సంవత్సరాల నుంచి మీ కాంగ్రెస్. మీరు పిల్ల కాంగ్రెస్ అయితే వైఎస్ఆర్సీపీ అయినా అది కూడా కాంగ్రెస్లో భావజాలమే. ఆ రెండు పెట్టిన వైఎస్ఆర్సీపీ పెట్టిన టీడీపీ పెట్టిన పెంటని క్లీన్ చేస్తున్నారు ఆయన. మీరు దుర్మార్గపు పరిపాలనతోటి వ్యవస్థలను గబ్బు పట్టిస్తే ఆ గబ్బుని ఆయన కడగాలి, ఇది ప్రక్షాళన చేయాలి, కొత్త రాజకీయ వ్యవస్థను సృష్టించాలి. రాజకీయ వ్యవస్థ మారితేనే అన్ని వ్యవస్థలు మారతాయి తల్లి. ఆ రాజకీయ వ్యవస్థ మారాలంటే కొత్త నాయకుడు కావాలి. ఓన్లీ pawan kalyan లాంటి నీతి, నిబద్ధత అండ్ విజన్. ఆయన చూసారా విజన్ ఏమన్నారన్నా? మీటింగ్ మొత్తం చూడండి. జ్యువెల్స్ కావాలంటే నేను జ్యువెల్స్ ఏరి కొన్ని జ్యువెల్స్ నేను నిన్న ఆల్రెడీ చెప్పాను. ఒక జ్యువెల్, అలాంటి జ్యువెల్స్ ఒక 10 జ్యువెల్స్ నేను వీడియోలు పెడుతున్నాను, మీరు వచ్చి చూడండి, చూసి తెలుసుకోండి. ఒక మూర్ఖంగా ఇంట్లో కూర్చోనో, లేకపోతే ఏదో గిన్నెలు కడుక్కోనో, లేకపోతే చిన్న చిన్న బజారు పనులు చేసో మీరు ఇలాగా బహిరంగంగా చెప్పేసేసి ఆమె ఇక్కడ అమెరికా అంటే గొప్పలేదు, గొప్పలేని కాడికి నువ్వెందుకు వచ్చామ్మా తల్లి? పవన్ కళ్యాణ్కి వచ్చింది అంత లైట్గా తీసేసే కాకండి ఆయన్ని. కాబోయే చీఫ్ మినిస్టర్, నన్ను అడిగితే ఆయన ప్రైమ్ మినిస్టర్ అవ్వాలి, చీఫ్ మినిస్టర్ కూడా కాదు, ప్రైమ్ మినిస్టర్ అవ్వాలి. దేశం కుంటుపడింది, దేశ వ్యవస్థలన్నీ గబ్బు పెట్టినాయి. ఆయన క్లీన్ చేయాల్సింది మన రాష్ట్రాన్ని కాదు, దేశాన్ని మొత్తాన్ని క్లీన్ చేయాలి. అటువంటి గొప్ప నాయకుడిని పట్టుకొని ఎంత నీచంగా మాట్లాడుతున్నారు మీరు.
మీరు మీ స్థాయి ఎంత, ఆయన స్థాయి ఎంత? ఏందో అసలు ఏదో చిన్న చిన్న నేర్చుకొని ఇమిగ్రేషన్ గురించి చెప్తున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, నిన్నగా మొన్న వచ్చినట్టు ఉన్నారు తట్టపుట్టా వేసుకొని. దయచేసి కొద్దిగా పెద్దవాళ్ళని గౌరవించడం నేర్చుకోండి. ఆయన ఒక సినిమా నాయకుడు కాదండి, ఆయన ఒక పార్టీకి ఆ రోజు చూశారు కదా, 100 మంది పోలీసులు, పోలీసు వ్యవస్థ అంతా కదిలింది, డల్లాస్ పోలీసు వ్యవస్థ అంతా ఆయన చుట్టూతో ఉంది. సినిమా యాక్టర్ అయితే వస్తారా? నువ్వు నేను వెళ్తే వస్తారా తల్లి? ఒక పార్టీ అధ్యక్షుడైన కాబోయే చీఫ్ మినిస్టర్, అది గుర్తుపెట్టుకోండి. మా సోదరికి ఇప్పటికైనా మీరు కావాలంటే నా నంబర్కి కాల్ చేసి చెప్పండి, మీరు ఏ విధంగా చెప్తారు. 630-730-6389. దయచేసి కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడండి. నా బోటోళ్ళు ఉంటారు, మేము కూడా చాలా చాలా జీవితంలో ఎన్నో సాధించిన వాళ్ళమి. ఆయన వెనక ఎన్నుకున్నాము ఎందుకంటే సమాజ వ్యవస్థలు మారాలి, వ్యవస్థలు మారాలంటే కొత్త రాజకీయం కావాలి, కొత్త రాజకీయాన్ని తీసుకొస్తామంటున్నారు ఆయన. మీరు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, ఇలా దూషించకాకండి, చిన్న చూపు చూడకాకండి ఆయన్ని. Thank you very much. జై హింద్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.